మానసికవేత్తలు 75 సంవత్సరాల పాటు తమ విజ్ఞాన పరిశోధన సాగిస్తారు. 100 మందికి పైగా యవనస్తులను ఎంచుకుంటారు. ఇంటర్వ్యూ చేస్తారు. యవనస్తుల తల్లిదండ్రులతో ముఖాముఖి సంభాషణ చేస్తారు. జీవితం కొనసాగుతూ ఈ యవనస్తులే పెద్దలై ఉద్యోగాలు నిర్వహించి బాధ్యతాపరులవుతారు. మానసికవేత్తల పరిశోధనలకు ఫలితాలేం కాగలవు? 75 సంవత్సరాల తమ పరిశోధన ఫలితంగా శాస్త్రవేత్తలు ఏం నేర్చుకుంటారు? ప్రేమ బాంధవ్యాలను గూర్చి వారు తెలుసుకోగలరు. ప్రేమతో కూడిన సంబంధాలు ఎంతో ఆరోగ్యదాయకం, సంతోషకరమై ఉంటాయి. మొదటిగా మనిషిని ఒంటరితనం చంపేస్తుంది. ఇతరులతో మంచి సంబంధం కలిగి ఉండేవారు ఎక్కువ కాలం జీవిస్తారు. రెండవదిగా, ఇతరులతో మంచి సంబంధాలు కలిగేవారు వారికి ఎంతమంది పిల్లలు, వారెంతమంది స్నేహితులు కలిగి ఉంటారనేది ప్రాముఖ్యం కాదుగాని ఎవరు తమపై ప్రేమను కనపరుస్తారో అనేది వారికి ప్రాముఖ్యం. ప్రేమ పొందని జీవితాలు భరించరానివిగా ఉంటాయి. ప్రేమ ఎరుగని జీవితాలు కలహాలు, వైవాహిక సమస్యలతో కపటపూరితమై ఉంటాయి. విడాకులు తీసుకున్న వారికంటే కూడా ఇటువంటి జీవితాలు కడుహేయమై ఉంటాయి. మూడవదిగా, ఇతరులతో మంచి సంబంధం కలిగి ఉండేవారు తమ ఆరోగ్యానికి మేలు చేసుకోవడమే కాక వారి మెదడుకు మంచి సంబంధాల వల్ల ఎంతో బలం చేకూరుతుంది. మంచి సంబంధాలు కలిగి ఉండేవారు తమ 80 సంవత్సరాల వయసులో కూడా మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉంటారు. ప్రస్తుతం నీవే దశలో ఉన్నావు? 25, 40 లేక 60 సంవత్సరాలు కావచ్చు. నీ బంధువులతో నీవు మాట్లాడుతున్నావా? లేనట్లయితే మంచి సంబంధాలు కలిగి ఉండడానికి ప్రయత్నించు. నీకు సంతోషం కావాలా? నీ చుట్టూ తప్పక కొందరుండాలి. నీ భవిష్యత్తుకు, నీ జీవితానికి ఇదెంతో ప్రయోజనకరం కాగలదు. గతాన్ని విడిచిపెట్టి ఇప్పుడైనా మంచి సంబంధాలను ఏర్పరచుకుందామా?